హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రొయ్యల పెప్పర్ ఫ్రై ఎలా చేయాలనేది చూపించేస్తానండి. దానికోసం పావు కేజీ రొయ్యల్ని నీట్గా తొక్కలు తీసేసి శుభ్రంగా చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. దీంట్లోనే ఒక అరచెక్క నిమ్మరసం, అలాగే కొద్దిగా పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడే మనం స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకోవాలండి. ఇలా కడాయి పెట్టేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక చిన్న సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారు కదా, కట్ చేసుకున్న ముక్కల్ని ఆయిల్ వేడయ్యాక వేసేసుకున్నానండి. వీటిని అయితే దోరగా ఫ్రై చేసుకోవాలి, అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న రొయ్యల్ని ఇలా కడాయిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్ అయితే వచ్చేసి రొయ్యలు అయితే ఉడుకుతాయండి. ఈలోపే మనం మసాలాను పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి మెత్తగా పౌడర్లా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు రొయ్యలు కూడా ఉడుకుతున్నాయండి. దీంట్లోనే కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వాటర్ అనేది ఇంకిపోతుంది కదండి. ఇప్పుడే ఒక అర టేబుల్ స్పూన్ కారం, అలాగే అర టేబుల్ స్పూన్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుని బాగా దగ్గరకు అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇదంతా సిమ్లో పెట్టుకోవాలి, వాటర్ అయితే యాడ్ చేయకూడదు. చూసారు కదా, దగ్గరకు అయిపోయింది. రొయ్యల ఫ్రై రెడీ అయిపోయిందండి. Thank you for watching. Subscribe చేసుకోండి.